లే సార్ నమ్మకండి ఈయన మాట, ఈయన దేశభక్తుడు, జైల్లో పడేయాల్సిందే. తీసుకెళ్ళి ముషీరాబాద్ సెంట్రల్ జైల్లో పడేస్తే ఎవరో పాపం తెలిసిన ఆయన నాకు బెయిల్ ఇప్పించాడు. తర్వాత ఆ కేసు 2.5 సంవత్సరాలు నడిచింది. ఏంటి ఆ కేసు? ఈయన భారత్ మాతకు జై అన్నాడు.
భారత్ మాత జయం.
ఇది కేసు అండి. ఎందుకు చెప్పొచ్చానంటే అప్పుడు బలవంతంగా మన రాజ్యాంగంలో India a secular socialist state అని కమ్యూనిస్టులు బలవంతంగా ఒక క్లాజును అందులో ఇన్కార్పొరేట్ చేయించారు. ఇది 1976లో జరిగింది. అంతకుముందు ఈ క్లాజ్ లేదు. ఇట్లా భారత రాజ్యాంగాన్ని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తమకు అనుగుణంగా మార్చుకొని మార్చుకొని చివరికి ఇదిగో ఇవాల్టి స్టేజీకి తీసుకొచ్చారు.
ఇప్పుడు ఇండియా పేరు మార్చి భారత్ అని పిలవాలని ఒక ప్రపోజ్ రాజ్యాంగంలోది.
అది అందులో ఉందిగా, రాజ్యాంగంలోనే ఉందిగా. ఇండియా అర్థాత్ హిందీలో ట్రాన్స్లేషన్ ఇది. ఇండియా that is Bharat ఇంగ్లీష్లో ఉంటుంది, ప్రియాంబుల్ అంటారు. ఇండియా అర్థాత్ భారత్ అని స్టార్ట్ అవుతుంది హిందీలో భారత రాజ్యాంగం. కాబట్టి ఇండియా.